తిరుపతి రెడ్డి ఆదేశిస్తున్నాడు, అధికారులు పాటిస్తున్నారు. రాజ్యాంగేతర శక్తిగా కొడంగల్ సీఎం సోదరుడు రేవంత్ రెడ్డి గతంలో మస్తు సార్లు మాట్లాడిండు. ఏమన్నాడు? నా కుటుంబంలో ఎవరు అధికారం చలాయించరు, నా కుటుంబంలో ఎవరు అది చేయరు అన్నారు. మరి ఇప్పుడు తిరుపతి రెడ్డి ఏం చేస్తున్నాడు? తిరుపతి రెడ్డి ఏంటిది కొడంగల్కి చెప్పాలి మీరు. ఆయన ఎమ్మెల్యేనా, ఎంపీనా, వార్డు మెంబరా, సర్పంచా? ఆయన ఏంటిది కొడంగల్కి? తిరుపతి రెడ్డి ఏంటిది? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నిన్ను గెలిపించిన పాపానికి తిరుపతి రెడ్డిని ఎందుకు కొడంగల్ ప్రజల మీద రుద్దుతా ఉన్నావు నువ్వు? దేనికోసం రుద్దుతా ఉన్నావు? ఆయనకు నాకు తెలిసి సీఎం కూడా అంత కాన్వాయ్ ఉండదు. నిన్న ఆయన కాన్వాయ్ మీకు చూపిస్తా చూడండి ఒక్కసారి. ఎవరిది? మన తిరుపతి రెడ్డి గారి కాన్వాయ్. తిరుపతి రెడ్డి గారి కాన్వాయ్ చూస్తే మనం షాక్ అవుతాం అసలు. ఇదే కదా, చూడండి ఒక్కసారి ఆయన convoy
Decathlon, sixty plus.
చూడండి. పోలీస్ ఎస్కార్ట్ ఎందుకుంది ముంగల? దేనికోసం ఉన్నది? దేనికోసం ఉన్నది? అట్లా ఇచ్చేస్తారా ఎవరికి పడితే వాళ్ళకి? ముఖ్యమంత్రి తమ్మునికి, ముఖ్యమంత్రి అన్నకు, ముఖ్యమంత్రి బావమరిదికి, ఇట్లా ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తారా ఇట్లా పోలీస్ ఎస్కార్ట్లు? పో నువ్వు రిజైన్ చేయండి ముఖ్యమంత్రి గారు, మీకు భారంగా అనిపిస్తే కొడంగల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసి తిరుపతి రెడ్డిని నిలబెట్టండి. అప్పుడు ఇవ్వండి ఎస్కార్టు, అప్పుడు ఇవ్వండి వాహనాలు. ఇట్లా నువ్వు నిన్ను గెలిపిస్తే తిరుపతి రెడ్డిని ఇట్లా రాచమర్యాదలతోటి. సో ఈ ఈ రకంగా ఉన్నదన్నమాట కథ. లగచర్ల బాధిత కుటుంబాలను ఆదుకుంటాం, వారికి అన్ని విధాల న్యాయ సహాయం అందిస్తాం. రేవంత్ వికృత అనాలోచిత నిర్ణయాలు, జ్యోతిని హాస్పిటల్కు తీసుకెళ్లి పరీక్షలు చేయిస్తాం. సంగారెడ్డి సెంట్రల్ జైల్లో రైతులతో కేటీఆర్ మిలాఖత్ చేసినటువంటి పరిస్థితి. అక్కడ నిన్న రైతులను పోయి కలిసి వచ్చింది ఆయన. ఆయన కలిసి వచ్చి తిరుపతి రెడ్డి ఆదేశిస్తున్నాడు, అక్కడ అక్కడ అధికారులు పాటిస్తున్నారని చెప్తా ఉన్నారు. ఇంకా.